సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచల మండలం జనసేన పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జనవరి 19 రా కదలిరా భారీ బహిరంగ సభ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం రేపు జరగబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం కలిసి ప్రజా ప్రభుత్వ స్థాపనలో భాగంగా ప్రజలందరినీ కూడా మద్దతుగా కదిలి రమ్మని, ఈ 4 సంవత్సరాలు 8 నెలల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పథకాల పేరుతో ఎంత దోచుకున్నాడు, యువత పరిస్థితి నేడు రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, పడుతున్నటువంటి బాధలు కూడా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలని కాపాడాలి అనేటటువంటి ఆలోచనతో పొత్తులో భాగంగా రా కదలిరా విజయం పేరి మోగించాలని సర్వేపల్లి నియోజకవర్గంలోని జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పినిశెట్టి మల్లికార్జున్, శ్రీహరి, బికి దయాకర్, రహీం, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బాపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈ నెల 19వ తారీఖు ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రెండు తెలుగు రాష్ట్రాలు ఉమ్మడిగా ఉన్నప్పుడు రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పార్లమెంటు ఏపీలోని పార్లమెంటు నియోజకవర్గాలన్నింటిలో కూడా రా కదలిరా అనేటువంటి కార్యక్రమాన్ని భారీ బహిరంగ సభలని ఏర్పాటు చేయడంలో భాగంగా ఏదైతే తిరుపతి పార్లమెంటుకి సంబంధించి nellore ఉమ్మడి nellore జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో ఈ నెల 19వ తారీఖు రా కదలిరా అనే నినాదంతో బహిరంగ సభని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బహిరంగ సభకి సర్వేపల్లి నియోజకవర్గంలోని జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, జనసేన కార్యకర్తలు వేలాదిగా పాల్గొని పై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే రేపు జరగబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం కలిసి ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబడుతుంది కాబట్టి అందుకు మద్దతుగా ఈ భారీ బహిరంగ సభ రా కదలిరా భారీ బహిరంగ సభకి మనమందరం కూడా విజయవంతం చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, మండల నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ 4 సంవత్సరాల 8 నెలలలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజధాని నిర్మాణం ఎక్కడ, పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడ, యువతకు ఉద్యోగ అవకాశాలు ఎక్కడ, అదేవిధంగా పరిశ్రమలు ఎక్కడ, ఈరోజు చూస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 4 సంవత్సరాలు 8 నెలల్లో మున్సిపల్ కార్మికులు రోడ్డెక్కారు, అదేవిధంగా అంగన్వాడీ మహిళలు రోడ్డెక్కారు. మరి ఒక అవకాశం మీ ఇంటి బిడ్డనని చెప్పి వచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఈదులో వేసినటువంటి పరిస్థితి. కాబట్టి రాష్ట్ర ప్రజలందరినీ నేను ఒకటే కోరుతా ఉన్నా, మీరందరూ కూడా ఒక క్షణం ఆలోచించండి. రేపు జరగబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం కలిసి ప్రజాప్రభుత్వాన్ని స్థాపించి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర అభివృద్ధిని, యువత భవిష్యత్తుని కాపాడే విధంగా పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా, ప్రజలందరూ కూడా మద్దతు తెలిపి రా కదలిరా ఈ యొక్క భారీ బహిరంగ సభకి మీ అందరి ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు కథలు వచ్చి విజయవంతం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. కాబట్టి ఈ విషయంలో ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని 5 మండలాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం మహిళలు, మండల అధ్యక్షులు, జనసేన నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి మన వంతు మనమందరం కూడా ప్రజలతో మమేకమై విజయవంతంగా కొనసాగిద్దామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై జనసేన.